So you are looking Kalyan Dam. So we are at Kalyan Dam. You just look at this nature and enjoy, guys. We came by walk to Tirumala. So this is Kalyan Dam. So these are my brothers, these are my colleagues, not colleagues, sorry, these are my folks, all are my folks.
చెరుకు కల చూపియా.
మీరు చూస్తున్నది కళ్యాణ్ డ్యాం. తిరుమల తిరుపతి దేవస్థాన సన్నిధిలో నిలు వెలిచినటువంటి కళ్యాణ్ డ్యాంలో మా ఊరి గ్రామస్తులంతా పాదయాత్రకై వచ్చారండి. పాదయాత్రలో భాగంగా కళ్యాణ్ డ్యాంని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణము, కొండలు, ఈ ఆనకట్ట చూస్తే చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఒకసారి.
కింద వదిలేవు సెల్లు.
మా బామర్దే.
Hi friends.
Photo ఎత్తి పెట్టు. ఏమో యజమాని.